Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda పట్టణాల ఎన్జీ కళాశాలలో శనివారం జిల్లా లీగల్ అథారిటీ సర్వీసెస్ నల్గొండ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ర్యాగింగ్, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ మరియు చట్టాలపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న నల్గొండ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం నాగరాజ్. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి దుర్గాప్రసాద్, న్యాయమూర్తి పురుషోత్తంరావు, అధ్యక్షులు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కట్టనంతరెడ్డి, బార్ అసోసియేషన్ ప్రధాన మంద నగేష్, ఎన్జీ కళాశాల ప్రిన్సిపాల్ సముద్రాల ఉపేందర్, ఎక్సైజ్ సిఐ ప్రసాద్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నర్మదా కూడా ఇప్పుడు ఇక్కడ సాంగ్ పాడటం జరిగింది. నర్మదా.
నా పేరు మంద నగేష్, Nalgonda bar association general secretary. ఈరోజు జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ ఆధ్వర్యంలో ఎన్జీ కళాశాలలో విద్యార్థులకు anti ragging and anti drugs and tribal welfare acts పైన అవగాహన సదస్సు మరియు అవేర్నెస్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం నాగరాజు గారు మరియు అదేవిధంగా అదనపు న్యాయమూర్తి దుర్గాప్రసాద్, డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ సెక్రటరీ పురుషోత్తమరావు గారు, మేమందరం కలిసి విద్యార్థులకు కళాశాలలో నూతనంగా ప్రవేశించినప్పుడు ర్యాగింగ్కు పాల్పడకుండా ఇతర విద్యార్థుల పట్ల స్నేహపరంగా ఉండాలని, విద్యార్థులకు వచ్చే విద్యార్థులు నూతన విద్యార్థులకు వాళ్ళకు భవిష్యత్తులో విద్య ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, చెడు అలవాట్లు కూడా పడకుండా ఉండాలని, అదేవిధంగా డ్రగ్స్ కంట్రోల్ చేయాలని, డ్రగ్స్ అలవాటు పడే విద్యార్థుల యొక్క భవిష్యత్తులో ఏ విధంగా వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోతాయి, అదేవిధంగా ర్యాగింగ్ చేసిన విద్యార్థులు చట్టాలకు శిక్షార్హులు అవుతారని వివిధ అంశాల మీద వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇట్లాంటి అవగాహన కార్యక్రమం అవేర్నెస్ ప్రోగ్రాం వల్ల విద్యార్థులు భవిష్యత్తులో వాళ్ళ యొక్క ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఇవి చాలా ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాను.
నేను డాక్టర్ ఎస్ ఉపేందర్, ప్రిన్సిపల్, నాగార్జున ప్రభుత్వ కళాశాల, నల్గొండ. ఈరోజు డిస్టిక్ లీగల్ సెల్ అథారిటీ తరపున ఎన్జీ కళాశాల విద్యార్థులకి సో డ్రగ్స్ మీద, తర్వాత ర్యాగింగ్ మీద, ఎస్టీ చట్టాల మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిస్టిక్ ప్రిన్సిపల్ జడ్జ్ ఏ నాగరాజు గారు విద్యార్థులను ఉపయోగించి చాలా చక్కగా ఉపదేశం ఇచ్చారు. సో ఈ చట్టాలు ఏంటంటే, చట్టం చాలా పెద్దగా ఉంటుంది. ఏదైనా తప్పు చేసినప్పుడు చట్టం ఉపయోగపడుతుంది. ఏదైనా తప్పు చేయకుండా ఎట్లా ఏ విధంగా ఉండాలి. సో ఈ ఆల్మోస్ట్ ఆల్ ఈ కాలేజీలో 4000 మంది పిల్లలు ఉన్నారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ పిల్లల్ని ఎక్కువగా మేము మోటివేట్ చేయడం జరిగింది. చట్టంలో పరిధిలో పోకుండా ఏ విధంగా ప్రివెంట్ చేసుకోవాలి, సో ఏ విధంగా మనం తప్పులు చేయకుండా ఉండాలి, తప్పు చేస్తే ఎలాంటి శిక్ష ఉంటుంది, అలాంటి చేశారు. అదేవిధంగా ఫ్యామిలీ కోర్ట్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు దుర్గాప్రసాద్ గారు మరియు లీగల్ సెల్ అథారిటీ సెక్రటరీ పురుషోత్తం గారు మరియు బార్ అసోసియేషన్ చైర్మన్ అనంతరెడ్డి గారు మరియు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ మద్దిరెడ్డి గారు మరియు మా కళాశాల ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ సౌజన్యంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినాం. ఈ ప్రోగ్రాం ద్వారా అందరు వక్తలు వ్యక్తపరిచిన విషయాలు ఏంటంటే, విద్యార్థులు ఎవరు కూడా చాలా చక్కగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మంచిగా చదువుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులకి మంచిగా పేర్లు తేవాలి, ఎలాంటి తప్పులు చేయవద్దు. తప్పులు చేసినాక మనం అనుకుంటే రాదు, చట్టం చాలా సీరియస్గా ఉంటుంది, వాళ్ళ జీవితం చాలా తర్వాత దుర్భరంగా మారుతుంది. కాబట్టి విద్యార్థులందరూ చక్కగా చదువుకొని law and police act ప్రకారం చక్కగా మెసులుకొని వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తల్లిదండ్రులకి, సమాజానికి మంచి పేరు తేవాలని కోరుకున్నాను. Thank you sir.
అధికార సంస్థ ఆధ్వర్యంలో ఎన్జీ కళాశాల విద్యార్థులకు anti ragging and anti drugs and tribal welfare acts మీద అవగాహన సదస్సును
జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకి యాంటీ రాగింగ్, డ్రగ్ అబ్యూజ్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నల్సార్ మరియు జిల్లా న్యాయ సాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ప్రధాన జిల్లా న్యాయమూర్తి శ్రీ ఎం నాగరాజు గారు, మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి శ్రీ దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా జిల్లా న్యాయ సేవా సంస్థ కార్యదర్శి పురుషోత్తం గారు,
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులు నూతనంగా కళాశాలలో ప్రవేశించినప్పుడు ర్యాగింగ్ అనే ఒక ర్యాగింగ్ అనేటువంటి పద్ధతిని వాళ్ళు అలవర్చుకోకుండా విద్యార్థుల పట్ల సోదరభావం ఉండాలని, అదేవిధంగా చెడు అలవాట్లకు, అదేవిధంగా డ్రగ్స్ అలవాట్లకు పాల్పడకుండా ఉండే విధంగా ఈ యొక్క జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, అదేవిధంగా అదనపు న్యాయమూర్తులు మరియు బార్ ప్రెసిడెంట్ అందరం కలిసి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది.
అదేవిధంగా ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారు వివిధ చట్టాల మీద వారికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యానికి, విద్యార్థి విద్యార్థులకు జిల్లా న్యాయ సేవా సంస్థ తరఫున, మా బార్ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ విద్యార్థులు.